యువ హీరో నాగచైతన్య మరియు స్టార్ బ్యూటీ సమంత అక్కినేనిల కాంబినేషన్లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన మొదటి సినిమా ఏ మాయ చేసావే. గౌతమ్ మీనన్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద పెద్ద బ్లాక్ బస్టర్ అయిన సంగతి తెలిసిందే. నాగచైతన్య మరియు సమంతలకు ఈ సినిమా తమ కెరీర్లో మర్చిపోలేని బ్రేక్ ఇచ్చింది. అయితే తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ గౌతమ్ మీనన్ సినిమా గురించిన ఒక షాకింగ్ విషయాన్ని తెలియజేశారు గౌతమ్ మీనన్. నిజానికి ఈ సినిమా కోసం ముందుగా నాగచైతన్యను కాకుండా వేరే హీరోని అనుకున్నారట. ఆ హీరో మరెవరో కాదు, సూపర్ స్టార్ మహేష్ బాబు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ గతంలో మహేష్ బాబు హీరోగా మంజుల కాంబినేషన్లో ఒక సినిమా తీయాల్సి ఉంది. అది ఏమైంది అని అడగగా ఆ సినిమానే ఏ మాయ చేసావే, అది ఆ తర్వాత నాగచైతన్యతో చేశాను అని షాకింగ్ విషయాల్ని తెలియజేశారు గౌతమ్ మీనన్. ఈ నేపథ్యంలో నిజంగా ఏ మాయ చేసావే సినిమాలో మహేష్ బాబు ఉంటే ఎలా ఉంటుందో అని అభిమానులు చర్చించుకుంటున్నారు. ప్రస్తుతం నాగచైతన్య వెంకట్ ప్రభు దర్శకత్వంలో ఒక సినిమాతో బిజీగా ఉండగా, మరోవైపు మహేష్ బాబు త్రివిక్రమ్ దర్శకత్వంలో ఒక సినిమా, రాజమౌళి దర్శకత్వంలో మరొక సినిమా చేయాల్సి ఉంది.